Kotappa Konda మేమైతే ఇప్పుడు పైకి ఎక్కుతున్నాం. అక్కడే చూసుకోవచ్చు, ఆ కొండ పైకి ఎక్కేయాలన్నమాట మొత్తం. ఓకే, kotappa konda ఫైనల్ ఎక్కేస్తున్నాం. మా వాళ్ళ సెల్ఫీలు మొత్తం.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే కోటప్ప కొండకి వెళ్తున్నాం.
గట్టిగా మాట్లాడండి.
Hi hi మేమైతే కోటప్ప కొండకి వెళ్తున్నాం.
Hi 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 hi.
మాకు చాలా పైన ఎక్కాలట, ఒక 100 మెట్లు ఉన్నాయి. మేము కష్టపడి
100 కాదు, 920 ఉన్నాయి.
మరి
902.
902. ఓకే పదండి, త్వరగా వెళ్ళి దర్శనం పూర్తి చేసుకుని వచ్చేద్దాం.
902 మెట్లు.
800 ఎక్కాల్సిందేనా మనము?
ఒకటి తీసేయకండి, చికెన్ టీ ఒకటి ఇద్దరా.
Oh my god. Hi hello. ఇదిగో కోతి, పిల్ల కోతి.
ఫ్రెండ్స్, ఈరోజు కోటప్ప కొండకి వెళ్తున్నాము.
అండ్ ఇదొకటి.
చాలా ఎక్కువ ఉన్నాయి.
Sir bye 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 sir.
Bye bye bye.
Hi hello.
పడిపోకూడదు, ఒకసారి నిలబెడితే ఉండిపోవాలి. కొన్ని పడిపోతుంది, అన్నీ అయిపోతుంది.
ఎంతమంది? 16 మనము?
ఒక్కరు రాలేదు.
15.
మనము చిక్కరకాయలు కొండ ఎక్కితే కదా ఇప్పుడు
బండి కాదు ఎక్కడానికి, కొండ ఎక్కాలి, బండి కాదు.
బరువులు మోయ పోయినా కొండకడని తిరగాలి.
తిరుగుతుంది.
కర్రలకో కంపలకో దేనికి నడుచుకునే పోవాలి. నడుచుకుని పోవాలి.
Kotappa Konda.
కర్రలు వెళ్ళాలంటే బండి, అలమని వెళ్ళాలంటే బండి.
హాయ్ హలో, బాగున్నారా?
నాకు
మన ఊరి దగ్గర అంటే భయపడతాయి గట్టిగా, ఇవి అలవాటు అయిపోయినాయి.
బాయ్ గురువా.
సెకండ్ ఇవ్వు మా ఆవిడకి, సెకండ్ ఇవ్వు మా గుంపు స్వామికి.
తీసుకోవచ్చు రండి అబ్బా, దర్శనం అయిపోతే ఎల్లప్పుడు తీసుకోండి.
మరి వాతావరణం మళ్ళీ దొరుకుతుందా?
కానీ
కొండలా అనిపించింది కదా.
ఇక్కడ వచ్చిన తర్వాత ఇది కొండ కాదండి, కొండ అన్నది నోరు రాదు.
దర్శనం వచ్చిన ఆయన
కొబ్బరికాయ అన్నీ కాదు.
దర్శనం అయిపోతే ఆ తర్వాత మన ఇష్టం వచ్చిన మెల్లగా వెళ్దాం.
రోజు ఎక్కిన 14 గంటలు
బాబు. తర్వాత ఫుల్ అయిపోతే తర్వాత దర్శనం అయిపోయింది రండి. తర్వాత తీద్దాం కదా, అటు వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చేద్దాం.
వస్తుంది వస్తుంది. ఆ ఫేస్ కనపడుతుంది.
తినడానికి చాలా మరి వెళ్తున్నప్పుడు తినడమే.
కొబ్బరి బద్ద తిని వాయించిన కానీ మెత్తని.
అక్కడ ఫోటో తీయండి. Hello guys, welcome back to Kotappa Konda village. అయితే ఈ విధంగా ఇక్కడైతే ఉంటుంది. అండ్ కొండ అంటే కొండపైకి ఉంటుందన్నమాట. అక్కడి నుంచి మేమైతే పైకి ఎక్కేసాం. ఫైనల్లీ కొండలు అన్నమాట ఇటు మొత్తము. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు విఘ్నేశ్వరుని విగ్రహం అయితే ఉంది. విఘ్నేశ్వరుని విగ్రహం. ఓకే, నెక్స్ట్ ఈశ్వరుని కుమారుడు కనుక ఇక్కడైతే ఉంది విఘ్నేశ్వరుని విగ్రహం. అండ్ పైకి వచ్చేసాం ఫైనల్లీ. అక్కడి నుంచి అయితే ఫైనల్లీ kotappa konda పైకి అనమాట. ఇది ఈ విధంగా అయితే ఉంది. చాలా అయితే చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. నిజంగా నేనైతే చాలా ఇంప్రెస్ అయిపోయాను. అది మొత్తం కూడా తిరిగేసాం. ఇప్పుడు మొత్తం పైన విశాలంగా అయితే ఉంది. నిజంగా చాలా అయితే చాలా బాగుందన్నమాట. అండ్ నిజంగా ఇలాంటి దేవస్థానానికి ఇదే ఫస్ట్ టైం నేనైతే రావడం, ఎప్పుడు రాలేదు. నిజంగా నాకైతే చాలా బాగా నచ్చేసింది kotappa konda గుంటూరులో. నిజంగా చాలా అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్.
బడ హోటల్ మూవాయింది.
మనరే మా గురించి వాహిలోరింది మొన్న కొండ.
ఎంబడి ఎన్న అట్టుబడి తింది మన
మొత్తం
పెద్ద పెద్ద మనకి
<laughs>
కొరకడ్డ కొరకడ్డ కొరకయ్య కొరకయ్య కస్తుతాను.
ఏం కూర్చున్నారు ఇక్కడ? ఇందా కదిపేశారు మొత్తం దీన్ని మొత్తం టడుక్ టడుక్ మనేసి. పదండి మనం పోదాం పదండి. ఇంకా టిఫిన్లు చెయ్యాలి, టిఫిన్లు చెయ్యాలి. హాయ్ హలో, బాగున్నారా? పేలు చూస్తున్నావా నువ్వు?
ముద్దు చూస్తున్నావా?
పేలు చూస్తుంది. ఫోన్ చేస్తున్నారు మనల్ని. అతిర్రా పేను సరిగ్గా చూడమ్మా,
ఏం హాయిగా బొర్లా పడుకున్నావమ్మా పేరు చూస్తుంటే.
చూడమ్మా చూడమ్మా, మంచిగా పేలు చూసుకోండి. మీ ఆయన అనుకుంటా, నిజంగా పేలే చూస్తుంది బాగా.
కాదు
సిగ్గుపడకు సిగ్గుపడకులే.
భర్తకి వాళ్ళ ఆవిడ పేరు చూసుకుంటున్నారు.
భర్తకి వాళ్ళ ఆవిడ చూస్తుంది, అవును కదా, వాళ్ళ ఆవిడే.
ఏం చక్కగా కూర్చున్నావు గురు హాయిగా.
ఏం పైన కూర్చున్నావు? హలో, ఇటు చూడు ఇటు చూడు. చూసావా? ఓకే,
ఒకసారి హాయ్ చెప్పొచ్చు కదా.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పుడు, బాయ్ చెప్పుడు.
హాయ్
ఈడు అల్లాడేమో పళ్ళకి వెళ్ళిపోతున్నాడు.
ఏమైనా అంటే అంటాడు.
పదండి, ఫోన్ చేసేస్తుండ్రు మనకి, వెళ్ళిపోదాం.
ఫోన్లు వస్తున్నాయా?
ఫోన్లు వచ్చేస్తున్నాయి. మొత్తం అరటి పళ్ళే, వీటి కోసమే కదా
వీటి కోసమే వేస్తున్నారు మరి. ఇందాక అలాగే మా గురువు ఒకటి తెచ్చిస్తే కోపంగా చూస్తుంది, నాకుంది నీకెందుకు బాధ.
మొత్తం అరటి పళ్ళు. తినండి తినండి, పీకల దాకా తినండి,
బాగా ఉంటేనా
తినండి, గట్టిగా తినండి అరటి పళ్ళు.